తల్లికి వందనం పధకం అర్హతలు: గ్రామీణ ప్రాంతాల వాళ్ళకు నెలకు ఆదాయం పదివేలు లోపు ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, పట్టణ ప్రాంతాల వాళ్ళకి నెలకు ఆదాయం పన్నెండు వేలు లోపు ఉండాలి. అలాగే పది రక పది ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉండాలి ఫ్రెండ్స్. అలాగే తల్లి లేదా లబ్ధిదారునికి కలిగి ఉండవలసిన ధృవపత్రాలు: తల్లి లేదా లబ్ధిదారునికి రేషన్ కార్డు మరియు ప్రభుత్వం జారీ చేసిన ఆధార్ కార్డు కలిగి ఉండాలి. దయచేసి ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కుటుంబంలో ఎవరికైనా గవర్నమెంట్ జాబు ఉండరాదు. అలాగే ఫ్రెండ్స్, లబ్ధిదారు కుటుంబం నాలుగు చక్రాల వాహనాలు కలిగి ఉండరాదు. అలాగే ఫ్రెండ్స్, తల్లి లేదా లబ్ధిదారు యొక్క గుర్తించబడిన బ్యాంక్ ఖాతా, ఆధార్ కార్డు లింక్ ఉండాలి ఫ్రెండ్స్. విద్యార్థులు డెబ్బై శాతం హాజరు ఉండాలి. అలాగే ఈ పథకం అప్లై చేసుకోవాలంటే తల్లి ఆధార్ కార్డు ఉండాలి ఫ్రెండ్స్. అలాగే విద్యార్థి యొక్క ఆధార్ కార్డు ఉండాలి. అలాగే రేషన్ కార్డు ఉండాలి. బ్యాంక్ ఖాతా కూడా ఉండాలి ఫ్రెండ్స్. బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఇవి తీసుకొని స్కూల్ కాడికి వెళ్ళండి, వాళ్ళు అప్లై చేసుకుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీకు ఏమైనా ఈ పథకంకి సంబంధించిన ఏమైనా డౌట్లు కానీ ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి తెలియజేయండి నేను మీకు హెల్ప్ చేస్తాను friends. Thank you for watching. Thank you.